అంతా ఇచ్చినారు. ఇప్పుడు ఏమి నీకు వైఫల్యం లేదు అది ఇది అని తొలగించడం జరిగింది. అడిగితే ఈ ఏం చేసుకుంటారో చేసుకోపోండి. మేము అందుకని దగ్గరకు వచ్చినాము, వేడుకున్నాం, చెప్పుకున్నాం మా బాధ.
ఎందుకు వాళ్ళని అడిగినారా మీరు? ఆడ ఎందుకు తొలగించినారు ఏం కదా అని?
మీకు క్రియేటివ్ లేవు, సంబంధం లేవు, చెప్పురు.
సమాధానం చెప్పరు.
మీకు
నీకు
ఇక్కడ కాలు కూడా
ఇచ్చేదే లేదు,
ఏ పింఛను వస్తుండే పెద్దనా?
డ్యామేజ్, వికలాంగు
ఇచ్చేదే లేదు. వికలాంగులు
నీకు ఏ పింఛను? వికలాంగుల పింఛనా?
వికలాంగు కాలు కూడా కట్ అయింది, భార్య చనిపోయింది, ఏజ్ ఉంది.
వికలాంగులు సార్, కావాలి సార్. భార్య లేదు, ఎవరు ఏజ్ ఏజ్ నుంచి డెబ్బై ఏళ్ళు పైన సార్.
ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోకపోయినా మేము ఇచ్చేదే లేదు.
అంటే అంటే రాజకీయంగా తీసేసినారు, ఎందుకు తీసేసినారు
ఏం చేసుకుంటారు చేసుకో. రాజకీయంగా తీసేసినారు సార్ ఇది.
రాజకీయంగా మేము ఓట్లు వేయలేదని, తెలుగుదేశానికి ఓట్లు వేయలేదని
లేకపోతే ఎందుకు తీసేస్తారు సార్? ఇన్ని ఏళ్ళ నుంచి, ఇరవై ఏళ్ళ నుంచి వచ్చింది సార్ మాకు పింఛను. మరి ఇప్పుడు ఎందుకు తీసేసినారు?
రెండు వందలతో నుంచి పెంచి
రెండు వేల రెండు వేల రెండు వందల నుంచి వచ్చింది.
పెంచిన
ఇన్నేళ్ళకి ఇప్పుడు మాకేం ఏం తక్కువైంది? ఇంకా వయసు అయిపోయి ముసలి వయసు అయిపోయినాము, ఇప్పుడు తొలగించడం ఏమైంది సార్?
అర్హులు కాదు, ప్రూఫ్ చేద్దాం అంటే మీరు సమాధానం చెప్పరు.
అంటే ఏం చెప్పురు.
సార్? మీరు అంటే ఇప్పుడు పెన్షన్
నీకు నీకు వస్తుందా పింఛను?
అవును సార్.
నువ్వు మాట్లాడరా, నీ పేరు చెప్పు.
మండలం, సత్యసాయి జిల్లా. మేము ఎలిజిబుల్ కాబట్టి నాకు ఇప్పటికీ అరవై ఐదు అరవై ఆరేళ్ళు నాకు ఏజు, పుట్టిన బర్త్డే డేటు. కానీ సక్రమంగా మాకు వైఎస్ఆర్ పార్టీలో ప్రతి ఒక్కరికి ఆ పార్టీ ఈ పార్టీ అనుకోకుండా ఎవరైనా అర్హులు ఉంటే ఇంకా పెట్టుకోండి, ప్రతి ఒక్కరికి ఇవ్వండి, మేము పార్టీలతో పార్టీలు చూడొద్దండి, కులాలు చూడొద్దండి, మతాలు చూడొద్దండి ఇచ్చిండేవాళ్ళము వైఎస్ఆర్ పార్టీలో. అందరికి కూడా మేము ఇమ్మని చెప్పిండేవాళ్ళము. ఈరోజు మొన్న నుంచి మొన్న ఫస్ట్లో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ మూడు నెలలు బలవంతంతో ఇచ్చినారు. లేవనేది మూడు రోజులు నాలుగు రోజులు పోయిన తర్వాత మళ్ళీ ఇచ్చేది అట్లా జరుగుతుంది. మొన్న తప్ప పూర్తి చెప్పేసినారు. ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోపోండి, మీకు దిక్కొచ్చిన వాళ్ళకి మేము ఇచ్చేదే లేదని. ఆయన దేవుడు మహానుభావుడు ఎక్కడున్నాడో జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరికి కులం మతం చూడుకోకుండా ఇమ్మని ఉండేవాడు, ప్రతి ఒక్కరికి ఇచ్చినారు. ఇప్పుడు ఎంతో మంది భార్యలు చనిపోయిన వాళ్ళు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు.
ఇప్పుడు ఎంతమందికి తీసేసినారు?
ఇప్పుడు మా ఊరు తాకితే ఒక అరవై అరవై రెండు అరవై రెండు ఇంట్లో వేపకుంట గ్రామంలో మేము అడిగితే ఏమంటే మేము ఓట్లు వేయలేదని వాళ్ళకి మేము ఏమో మీరు ఇష్టం ఎవరికైనా చెప్పుకోపోండి.
ఆ, అడిగితే ఏం చెప్తున్నారు?
మాకు అదే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే గారు కూడా రాజకీయంగా ఏ రోజు కూడా ఒకరికి చెప్పినోడు కాదు.
వీటికి వచ్చి
ఎవరన్నా అర్హులు ఉంటే పెట్టుకోండి, ఎవరికైనా కూడా చేయండి, ఎవరికైనా కానీ వద్దనద్దండి లేదనద్దండి అని చెప్పిండేవాడు ఆయన ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్.
ఇప్పుడు కలెక్టర్ సార్ ఏమంటున్నారు మీరు బయట
ఖచ్చితంగా న్యాయం చేస్తాము, రికవరీ పెట్టిస్తాము, మీకు న్యాయం జరుగుతుంది అంటాను కలెక్టర్ సార్ చెప్తున్నాడు.
ఇనుకోరు పెడతారు,
ఆ కలెక్టర్ సార్ న్యాయం చేస్తాడని ఆ దేవుని వేడుకుంటున్నాం మేము.
మేము వచ్చినాం ఆశించుకొని.
యాపకుంట యాపకుంట నారాయణ రెడ్డి పింఛను తీసేశారు.
ఎందుకు తీసేసినారు?
ఎందుకు తీసేశారు? మాకు ఆర్థిక మాకు ఇన్నూరు రూపాయలు ఇస్తా ఉంటే ఇచ్చినారు.
అంటే ఎప్పటి నుంచి ఇస్తున్నారు మీకు పెన్షన్ మామూలుగా? ఇప్పుడు ఎప్పటి నుంచి తీసేసినారు?
ఇప్పుడు ఇంకా ఈ what a ఇది ఈ నెలలోనే ఇలే.
అంటే మీరు అడిగితే ఏం చెప్తున్నారు?
ఏ ఇచ్చేలే.
ఎందుకని?
ఎందుకంటే మా మా మేము అని ఊర్లో నాయకులు,
ఇది గట్టిగా మాట ఊర్లో రాజకీయ పార్టీ
ఊర్లో రాజకీయం. మేము వైఎస్ఆర్కి కాంగ్రెస్ ఓటే, దానికి తెలుగుదేశానికి ఓటేయలేదని తీసేసి
ఇప్పుడు ఎంతమంది తీసేసినారు?
తీసేసినారు అరవై రెండు మంది.
అందరూ వచ్చినారు.
లేదు, మన లెక్క ఇంకా ఉన్నారు. మేము మాతో పదిహేడు పద్దెనిమిది.
కలెక్టర్ సార్ ఏమంటున్నారు?
కలెక్టర్ అన్ని అర్జీలు తీసుకున్నాడు, అర్జీలు తీసుకున్నాడు. ఓకే ఓకే చేస్తామని చెప్పి
ఇప్పుడు గత ప్రభుత్వంలో మీకు ఎట్లుంటుంది, ఏం కథ? అంటే వాళ్ళు బాగా ఇస్తారా లేదా?
మా అందరికీ ఇస్తా ఉండేవాడు, ఎవరు భేదమే లేదు.
ప్రభుత్వంలో వాళ్ళు వీళ్ళు అనుకోకుండా
ఆరు గంటలకే ఇస్తాను.
అందరికీ ఆరు గంటలకే పండుకునే వాళ్ళు లేపిస్తుండ్రు.
ఆరు గంటలకే ఇంటికి వచ్చి ఇస్తారు.
ఆరు గంటలకే ఇంట్లోకి వచ్చి మా ఇంట్లోకి వచ్చి
ఎవరు సచివాలయం వాళ్ళే రావాలా వాళ్ళు ఇవ్వాలి, వాళ్ళు నేనేకుండా మళ్ళీ
ఎవరు అందరికీ.
ఇప్పుడు వాళ్ళు ఎవరు చెప్తే వాళ్ళకి ఇవ్వాల.
ఐదు గంటలకే తలుపు తిట్టి ఇచ్చే ఇస్తాయి వాళ్ళు.
మొత్తం నెల నెల ఇదే పరిస్థితి మాది.
ఈ రోజు పనులకు పోకోకుండా కాసుకోవాల.
వాళ్ళు చెప్తే ఇయ్యాలి.
కదా రూలింగ్ లేం కదా, వాళ్ళు అందరూ తిట్టేవాళ్ళు మమ్మల్ని.
తొలగించిన పింఛన్లు, తొలగించిన పింఛన్లు, తొలగించిన పింఛన్లు.
వెంటనే ఇవ్వాలి, వెంటనే ఇవ్వాలి, వెంటనే ఇవ్వాలి.